ప్రభువునందు నిద్రించాడు. ఆ సేవకుని వయసు ఎంతని మనం చూస్తే కేవలం 35 సంవత్సరములు కూడా పూర్తి కాకుండా 35వ సంవత్సరములోనే ఆయన ఏం చేస్తున్నాడు? మహిమా ప్రవేశము చేస్తూ ఉన్నాడు. అయితే ఆ సేవకుడు సేవ చేస్తున్నటువంటి దినాల్లో ఎప్పుడు చెప్పేవాడు, ఇదిగో దేవదూతలు నేను చూస్తూ ఉన్నాను, ఆ పరలోకపు మహిమ నేను చూస్తూ ఉన్నాను, ఈ లోకములో ఈ శరీరముతో దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాను, ఇంకో కొన్ని దినాలలో మహిమ కలిగినటువంటి శరీరముతో ఆ నిత్యత్వములో నేను ప్రభు యొక్క సేవను, ఆ రాజుల రాజు యొక్క సేవను చేసేదనని చెబుతూనే నిత్య మహిమలోకి వెళ్ళిపోయాడు. అప్పుడుమైన సంగమా, మరి మర్మం ఏమని రాయబడిందంటే, ఇదిగో నిమిషములో రెప్పపాటున కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుతామంటూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు మార్పు చెందాలంటే ఆ కడబూర స్వరం వినట కొరకే నువ్వేం చేయాలా? వేగిరపడాలా. ప్రియులారా, మట్టి శరీరముతో ఉన్న మనము మహిమగల శరీరము కొరకు మూలుగుచూ ఉన్నాం. ఆమేన్. మట్టి శరీరముతో ఉన్నటువంటి మనము మహిమ కలిగినటువంటి శరీరము కొరకు ఏం చేస్తూ ఉన్నాము? మూలుగు.